ఈ నెల పదిన అనంతపురంలో జరిగే కూటమి ప్రభుత్వం బహిరంగ సభకు రాయదుర్గం నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి రావాలని మాజీ మంత్రి, టీడీపీ రాష్ట్ర పరిశీలకులు దేవినేని ఉమామహేశ్వరరావు, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పట్టణ, రూరల్ కార్యకర్తలు, నాయకులతో కలిసి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ప్రభుత్వం చేస్తున్న మంచిని వివరిస్తూ జనాన్ని ఈ బహిరంగ సభకు తరలి వచ్చేలా చూడాలని కోరారు.
నలభై ఐదు వేల కోట్లు ఇచ్చాం. చాలామంది తెలియదు ఇన్ని వేల కోట్లు ఇచ్చామా ఈ పదిహేను నెలల్లో అని. ఆ ఏదో ఇస్తున్నారనుకుంటున్నారేమో. నలభై ఐదు వేల కోట్లు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లా. పది లక్షల కోట్లు అప్పు ఉండి మన రాష్ట్రం వాళ్ళు అప్పు చెప్పి వెళ్ళింది ఎంతమంది? పది లక్షల కోట్లు అప్పు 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 చెప్పి వెళ్ళారు. ఉద్యోగస్తులు డిఏలు టీఏలు అన్నీ కొడితే ఇప్పుడే కడుతున్నాం వాళ్ళకి. టీచర్లకు ఉద్యోగాలకి జీతాలు కూడా ఇచ్చేవాళ్ళు కదా, పదో తారీఖు దాకా, పదిహేను ఇరవై దాకా, నెలాఖరు దాకా టీచర్లు ఇచ్చేవాళ్ళు. పదహారు వేల ఐదు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. ఇవన్నీ ఘనంగా గొప్పగా గర్వంగా చెప్పుకోవాలి. మన టార్గెట్, మన లక్ష్యం మున్సిపాలిటీ గెలవాలి. రేపు ముప్పై రెండు మంది కౌన్సిలర్స్.
మొన్న స్త్రీ శక్తి పథకం, అది సంవత్సరానికి పదహారు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతుందని ఒక అంచనా. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. ఇవి కాకుండా గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం సంవత్సరానికి మూడు. అన్నా క్యాంటీన్ మనం ఏర్పాటు చేసుకున్నాం, మళ్ళా పునః ప్రారంభం చేసుకున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే మళ్ళా అభివృద్ధిని తిరిగి ప్రారంభం చేసుకున్నాం. ఐదేళ్లు ఆగిపోయిన అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏడాది తిరగకుండానే మళ్ళా ప్రారంభం చేసుకున్నాం. ఇన్ని పనులు మనం చేస్తా ఉన్నప్పుడు మన మీద ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ప్రజలు అఖండమైన మెజార్టీతో మనల్ని గెలిపించినప్పుడు మనం ఏం చేస్తున్నామో పదే పదే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన కొడుకు మోటార్ బైక్ కొనిమ్మని అడిగితే అప్పటికప్పుడు తండ్రి డబ్బులు లేకపోతే ఏం చేస్తాడు? నువ్వు చిన్నప్పుడు school
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.